నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఒకటవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ పరిధిలోని కోడూరుపాడు గ్రామం కల్తీ కాలనీలో రెండు పాయింట్ అరవై కోట్లతో నూతనంగా నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ ను ఆదివారం సాయంత్రం నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కోడూరుపాడు గ్రామంలోని కల్తీ కాలనీలో తన హయాంలో స్థానిక నాయకులైన కోడూరు కమలాకర్ రెడ్డి, లేబూరు పరమేశ్వర్ రెడ్డిల సహకారంతో తొంభై శాతం మేరకు అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఈ సబ్ స్టేషన్ పూర్తి అయిన నేపథ్యంలో కోడూరుపాడు, నారాయణరెడ్డిపేట, నవలకుల గార్డెన్, పల్లెపాడు గ్రామాలకు విద్యుత్ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించిందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల అనంతరం వచ్చే ఐదేళ్లలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయలతో రాష్ట్రంలోనే నెంబర్ వన్ మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయడం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఒకటి రెండు డివిజన్ కార్పొరేటర్లు జానా నాగరాజ్ గౌడ్, పి రామ్మోహన్ యాదవ్, సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, లేబూరు పరమేశ్వర్ రెడ్డి తదితరులతో పాటు నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సబ్ స్టేషన్ కోసం కమలాకర్ రెడ్డి, పరమేశ్వర్ రెడ్డి ఇద్దరు కూడా చాలా ప్రయత్నాలు చేసి అది దాన్ని పూర్తి చేసేదానికి ఆ రోజు కలెక్టర్ దగ్గరికి వాళ్ళు కూడా రావడం, వచ్చి దీన్ని శరవేగంగా పూర్తి చేసుకోవడం. ఇక్కడ ఏ కార్యక్రమం అయినా కూడా వాళ్ళిద్దరూ ఒక్కొక్కసారి వేరువేరు పార్టీల్లో ఉన్నా కూడా గ్రామ సమస్యల గురించి, గ్రామ అభివృద్ధిని గురించి ఏ రోజు కూడా వాళ్ళు పోట్లాడుకున్న ఇది లేదు. ఇద్దరు కలిసి ఈ గ్రామాన్ని నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. చిన్న గ్రామంగా ఉండింది, ఈ రోజు సిటీలో కలిసిపోయి ఇంత అభివృద్ధి చెందిందంటే దీనికి వాళ్ళు చేసిన కృషి ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నన్ను ఇక్కడ అనేక పనులు వాళ్ళు గట్టిగా అడగడం కాదు, దాన్ని పూర్తి అయ్యే వరకు వదిలిపెట్టకుండా ఈ గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నా చేత చేయించుకోవడం జరిగింది.
ఈ గ్రామంలో చేసిన పనుల్లో తొంభై శాతం వాళ్ళిద్దరి ద్వారా నేను చేసిన పనులే ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఈ సబ్ స్టేషన్ నాలుగు గ్రామాలకి ఉపయోగపడుతుంది. కోడూరుపాడు, నారాయణ రెడ్డిపేట, నవలాకుల గార్డెన్, పల్లిపాడు గ్రామాలకి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇది దగ్గర దగ్గర ఏడు వేల కుటుంబాలకు కరెంటు ఇచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చేదానికి ఇది ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా మన కంబైన్డ్ జిల్లాకి, అంటే పది కాన్స్టిట్యున్సీలు ఉన్న జిల్లాకి శాంక్షన్ అయింది. వందల పదకొండు కోట్ల రూపాయలతో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. ప్రతి గ్రామంలో త్రీ ఫేజ్ కరెంటు, అంటే ప్రతి గ్రామంలో కూడా ఏ ఏదైనా చిన్న చిన్న పరిశ్రమలు నెలకొల్పుకోవాలంటే ఈరోజు ఈ కరెంటు ఉపయోగపడుతుంది. గతంలో ఎక్కడో ఒక దగ్గర మాత్రమే మనం పరిశ్రమలు పెట్టుకునేదానికి అవకాశం ఉండేది. ఈరోజు జిల్లా అంతా కూడా పరిశ్రమలు పెట్టుకునేదానికి అవకాశం ఉంది. దీనికి మన ప్రభుత్వం కూడా ఎంతో కృషి చేసి మన జిల్లాకు కూడా తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ వల్ల చాలా అత్యుత్తమమైన కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండే విధంగా మనకు ఉపయోగపడుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి చేసుకుంటూ పోతూ ఉన్నాం. అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడా లోపం రానియకుండా చాలా వరకు చేయగలిగాం. ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో ఉండే ఇంటర్నల్ వర్కులకి తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన రూరల్ నియోజకవర్గాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా, ఒక రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి మీ అందరి సహాయ సహకారాలతో అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఈ కోడూరు ఒకటవ డివిజన్ కానీ ఇంకా రెండవ డివిజన్ కానీ ఏదైనా నా వల్ల అయ్యే పనులు ఏది ఉన్నా కూడా తప్పకుండా చేస్తానని ఇక్కడ ఉండే ఇద్దరు కార్పొరేటర్లకి, కమలాకర్ రెడ్డి గారికి, పరమేశ్వర రెడ్డి గారికి, లక్ష్మీ నరసారెడ్డి గారికి నేను వాగ్దానం చేస్తూ, మీ మీరు ఎంతో కూడా మీ కృషి కూడా ఉంది, మీ కృషికి తోడు నా కృషి కూడా చేసి తప్పకుండా ఈ ప్రాంతాన్ని, ఎందుకంటే ఇది టౌన్కి శివారు ప్రాంతం కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేఅవుట్లు కూడా గత వేసి అన్ని గీతలు గీసి అమ్మేశారు. అక్కడంతా ఇండ్లు అవసరాలు చాలా ఉన్నాయి. వాటన్నిటికి కూడా తప్పకుండా కృషి చేసి అభివృద్ధి పదంలో ముందుకు పోయేదానికి అన్ని విధాలా కూడా నా శాయశక్తులా ప్రయత్నిస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరు చూపిన ఆదరాభిమానాలకి, ఇంతమంది ఈ చిన్న కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మీరందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.